ఈటీఎఫ్ ఇండెక్స్ మ్యూచువల్ ఫండ్స్ నేర్చుకుని స్టాక్ మార్కెట్లో రాణించాలనుకుంటున్నారా? వెంటనే ఈ నెంబర్కి కాల్ చేయండి.
నమస్తే సుందరరామరెడ్డి గారు.
నమస్తే సార్.
నిరుద్యోగులు, సో ఈ అన్ఎంప్లాయ్మెంట్ ఏదైతే మనం చూస్తున్నామో ఆల్రెడీ చాలా పెరుగుతుందని చెప్పేసి మన కేంద్ర ప్రభుత్వం అండ్ రాష్ట్ర ప్రభుత్వాలు చాలా తోడ్పడుతున్నాయి, కొత్త కొత్త స్కీమ్స్ తీసుకొస్తున్నాయి, వీళ్ళందరినీ ఒక ఉద్యోగం అనేది కలగాలి అని.
ఆ!
అది ఇప్పుడు చూడబోతే డ్యూ టు టెక్నాలజీ ఈ చీప్ లేబర్ అనేది with the use of A I కానివ్వండి, with the use of machine learning కానివ్వండి, దీనివల్ల ఇంకా చీప్ లేబర్ ఇంకా ఫాస్ట్గా అవైలబుల్ అవుతుంది కాబట్టి ఇప్పుడు ఉన్న అన్ఎంప్లాయ్మెంట్ రేట్ కాస్త ఇంకా పెరగబోతుంది అండ్ పెరుగుతుంది కూడా డే బై డే.
ఆ! అవును. అవును.
సో దీనికి అసలు అంత అనేది ఏమైనా ఉందంటారా, లేదంటే ఫ్యూచర్ ఇలాగే ఉండబోతుందా?
యాహ్! వ టెక్నాలజీ యొక్క ఉపయోగమే తక్కువ మ్యాన్ పవర్ వాడుకొని ఎక్కువ ప్రొడక్ట్ తీయటం అండి. దాని పర్పస్సే అది.
ఎస్ ఎస్
డెఫినిట్‌గా రాను రాను మెజారిటీ హ్యూమన్ టాస్క్‌లు మొత్తాన్ని కూడా అవి చేసే ఛాన్స్ ఎక్కువుంటుంది. కాబట్టి అన్‌ఎంప్లాయ్‌మెంట్ పెరగడమే తప్ప తగ్గటం ఏమి ఉండదు. అలాగని చెప్పేసి అందరూ అన్‌ఎంప్లాయ్‌గా మిగిలిపోతారంటే ఎవరైతే స్కిల్ అప్‌డేట్ చేసుకుంటూ ముందుకెళ్ళిపోతారో వాళ్ళకి డెఫినిట్‌గా ఎప్పటికి ఉంటాయి.
అవును.
ఆహ్, రీసెంట్‌గా గనుక మీరు చూసుకుంటే సేల్స్ ఫోర్స్ సీఈఓ మార్క్ ఆహ్, తీర్త్ గనుక మీరు చూసుకుంటే గనక డీప్ సీక్ చాలా అదొచ్చిన తర్వాత ఆహ్, టెక్నాలజీ మొత్తం షేక్ అయిపోయింది.
ఎస్ అవును, ఎన్విడియా కూడా.
డీప్ సీక్ ఒక్కసారిగా. అది ఎంత అంటే చైనా యొక్క టెక్నాలజీ పవర్‌ని ప్రపంచం మొత్తం ఫస్ట్ టైమ్ గుర్తుపట్టింది. ఇప్పటిదాకా చైనా అంటే టాయ్స్ తయారు చేస్తది.
కరెక్ట్.
చీప్‌గా క్వాలిటీ లేని వస్తువులు తయారు చేసిద్ది.
అవును అవును అవును
ఆ బ్రాండ్. ఆ బ్రాండ్ దగ్గర నుంచి టెక్నాలజీలో లీడింగ్ కూడా మేము చేయగలుగుతాం అని చెప్పేసి అదొక ఇదనమాట.
ఎస్
దాంతోటి అమెరికాలో ఉన్న టెక్నాలజీ షేక్ అయింది.
ఎస్
అమెరికన్ ఎకనాలజీ మొత్తం నిలబడిందే ఆ ఎకానమీ మొత్తం టెక్నాలజీ మీదండి.
కరెక్ట్.
టెక్నాలజీ తప్ప అక్కడ ఏం లేదు యాక్చువల్‌గా చెప్పాలంటే.
అంతే. అవును.
అది కూడా ఈవెన్ అమెరికన్ మార్కెట్ మనం గనుక చూసుకున్నట్టయితే టాప్ సెవెన్ కంపెనీసే ఫిఫ్టీ పర్సెంట్ స్టాక్ మార్కెట్ అండి అక్కడ.
సో దీనివల్ల తెలిసింది ఏంటంటే టాలెంట్ ఎవడి సొత్తు కాదు.
అవును. అవును.
అబ్సల్యూట్లీ.
అవును. ఇప్పుడేంటంటే సీరియస్‌గా ఎన్‌విడియా చిప్స్ సెల్లింగ్ బ్యాన్ చేసినా సరే, చైనా వాళ్ళు అంత తక్కువ లో ఆహ్, స్పీడ్‌తో రన్ అయ్యే చిప్పులతోటే వాళ్ళు ఇంత పెద్ద టెక్నాలజీ డెవలప్ చేస్తున్నారంటే, ఫ్యూచర్‌లో ఇంకేం జరగబోతుందని చెప్పేసి అమెరికాలో టెక్నాలజీ కంపెనీస్ మొత్తం ఒకసారి షేక్ అయినాయి.
ఎస్ అవును. కరెక్ట్.
ఎన్‌విడియా లాంటివి అయితే ఆల్‌మోస్ట్ థర్టీ పర్సెంట్ దాకా డ్రాప్ అయినాయండి వాళ్ళ షేర్స్ అయితే.
Yes yes
Tesla కావచ్చు. ఇప్పుడు ఇప్పుడు అమెరికాలో ఉన్న ప్రతి టెక్నాలజీ షేర్స్ అన్నీ కూడా ఆల్ టైమ్ హై దగ్గర నుంచి ఆల్‌మోస్ట్ ఫిఫ్టీన్ పర్సెంట్ డిస్కౌంట్‌లో ఉన్నాయండి.
oh God.
ఇంతటితో ఇది అవ్వదు. ముందు ముందు రోజుల్లో ఇంకేదో కొత్త కొత్త ఇన్నోవేషన్ వచ్చే కొంది అమెరికాలో టెక్నాలజీ కాన్ఫిడెన్స్ డౌన్ అవుతా ఉంటుంది.
Yes కరెక్ట్.
ఎందుకంటే అమెరికాలో కూడా టెక్నాలజీ పవర్ తగ్గిందని అంటలేదు. కానీ China వాళ్ళ కాస్ట్‌కి వీళ్ళు ప్రొడ్యూస్ చేయలేరు.
Yes. కరెక్ట్.
చైనాలో ఏం చేసినా మాస్ అనమాట అది.
ఎస్.
సో, ఈ రీసెంట్‌గా సేల్స్ ఫోర్స్ సీఈఓ ఒక ట్వీట్ అయితే ఒక పెద్ద సంచలనం లేపింది. అది డీప్ సీక్ యొక్క తక్కువ రేటుకి ఆహ్, ఆహ్, ఏఐ రావటం అంటే యూనిట్రీ అని చెప్పేసి రోబోటిక్ తయారు చేసేది అది.
ఎస్. ఓకే.
వాళ్ళు లెస్ దెన్ ఒక మ్యాక్ బుక్ రేట్‌కి తయారు చేయడానికి ప్లాన్ చేస్తున్నారండి.
అది ఇంపాసిబుల్ అది నిజంగా.
ఇప్ ఇప్పుడు లైవ్‌లో అయితే అది ఆల్‌మోస్ట్ ట్వంటీ థౌసండ్ డాలర్స్ ఉందండి.
అది మాత్రం నిజమైతే.
ఏది యూనిట్రీ వాళ్ళ రోబోట్.
ఓకే. ఆహా!
కానీ అతని ప్రిడిక్షన్ మాత్రం మ్యాక్ బుక్ రేట్‌కి దొరికిద్దని అది ఫ్యూచర్‌లో.
చాలా అసలు అన్‌ఇమాజినబుల్ తక్కువ రేట్‌లో అది.
అవును. మ్యాక్ బుక్ అంటే ఇంటికోటుంది ఇప్పుడు మనిషికోటుంది.
Yes. Correct.
అంటే అతని ఉద్దేశ్యం ఏందంటే మనిషికో రోబోటిక్ ఓన్ చేసుకుంటాడు ఫ్యూచర్‌లో అని.
Oh God!
ఎందుకంటే డీప్ సీక్ ఏమో దర్టీ చీపర్‌గా ప్రొడ్యూస్ చేస్తుందది డేటాని.
Yes. అవును.
ఇది అంటే ఒక్క రోబోట్ తీసుకున్నామంటే ఇంట్లో డీప్ సీక్ లోడ్ చేసామనుకోండి, నీకు నువ్వు మ్యూజిక్ వినాలంటే మ్యూజిక్ వినొచ్చు, నాకు స్టాక్ మార్కెట్ కావాలంటే స్టాక్ మార్కెట్ గురించి చెప్పిద్ది, కిడ్‌కి ఏమో ట్యూషన్ చెప్పిద్ది, ఖాళీగా ఉంటేనేమో బయట వాచ్‌మెన్ లాగా ఉంటది.
అంతే. కరెక్ట్. కరెక్ట్. యెస్.
అంటే ఇంట్లో మొత్తం రోల్స్ మొత్తాన్ని ఒకటి కొనుక్కొని వర్క్ చేయించుకోవచ్చు.
అబ్సల్యూట్‌లీ.
ఇదే మ్యాక్ బుక్ రేట్‌గా వచ్చిందంటే మనిషి కూడా కొంటారింకా. అప్పుడు మ్యాన్ పవర్‌కి వర్క్ ఎక్కడ ఇంకా?
నిజం.
ఎన్ని వందల మా మ్యాన్ పవర్ టాస్క్‌ని రీప్లేస్ చేస్తాయి ఇవి.
అంటే అప్‌డేట్ అవుతూ ఉండాలి. ఇది చాలా ఇంపార్టెంట్.
అవును. లేకపోతే అయిపోతారు. అందుకని ఇంతకు ముందులాగా ట్రెడిషనల్ పద్ధతిలో డాక్టర్ అంటే మెడిసిన్ ఒకటే కాదు. Doctor plus A I.
హ్మ్. Correct.
Lawyer అంటే Lawyer కాదండి.
<chuckles> Correct.
Lawyer plus A I. ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ జీవితంలో ఒక పార్ట్‌గా ఉంచుకోవాలి. అందుకే రీసెంట్‌గా వాళ్ళు చెప్పారు డిజిటల్ లేబర్.
హ్మ్. యెస్.
ప్రతి IT employee కూడా ఫ్యూచర్‌లో హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్ అవుతారంటండి. అంటే వాళ్ళేందంటే ఈ మిషనరీ చేత వర్క్ చేయించుకోవటం అనేది IT employee పని. వీళ్ళు కోడింగ్ రాయటం కాదండి. కోడ్ అది వేస్తే నువ్వు ఫెయిర్‌నెస్ చేయండి. అట్లా రాను ప్రతి IT employee అందరూ కూడా వాళ్ళందరూ హెచ్ఆర్ ఎగ్జిక్యూటివ్‌లు అవుతున్నారు.
హ్మ్.
అంటే IT వీటి చేత వర్క్ చేయించుకుంటున్నారు. వాళ్ళు చేయటంలా కోడింగ్.
హ్మ్.
అందుకని వందల మంది కోడింగ్ రాసే మొత్తం ప్రోగ్రామింగ్ మొత్తం ఒక ఏఐ ద్వారా చేస్తుంది అది. దాన్ని మీరు ఫెయిర్‌నెస్ చేయటం, వాటిని ఇంటిగ్రేట్ చేసుకోవటం వీళ్ళు చేయాల్సిన పని.
అబ్సల్యూట్‌లీ.
అందుకని రోల్స్ మారిపోతున్నాయి.
హ్మ్.
And man power more stress గురికాబోతున్నారు. ఈ టైంలో స్కిల్ అప్‌డేట్ చేసుకోకపోతే జాబ్స్ మొత్తం మూవ్ అవుతాయి.
హ్మ్. ఫినిష్.
అండ్ పర్ఫెక్ట్‌గా చెప్పాలంటే 'who moved my cheese' అని నైన్టీన్ నైన్టీలో వచ్చిన బుక్ మోర్ రిలవెన్స్ ఇప్పుడు.
ఆ! పర్ఫెక్ట్‌గా సెట్ అవుతుంది.
యాహ్! ఇప్పుడు పర్ఫెక్ట్ సెట్ అవుతది.
<laughs>
మనం అప్‌డేట్ అవ్వలేదో మన జాబ్స్ ఎవరో తీసేసుకుంటారు.
అంతే.
అది అది మీరు ఏ ప్రొఫెషన్‌లో ఉన్నా సరే.
కంప్లీట్. యెస్.
అందుకని ట్రెడిషనల్ ప్రొఫెషన్ మా వాటికి మార్పులు చేర్పులు ఉండవు అంటానికి ఏం లేదండి.
అవును. అవును.
ప్రతి ప్రొఫెషన్ ఎఫెక్ట్ కాబోతుంది.
ఆ!
అప్‌డేట్ అవ్వండి. నాలెడ్జ్ update అవ్వండి కంపల్సరీగా.
That's very
మీ ప్రొఫెషన్‌ని ఇది ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏ విధంగా ఎఫెక్ట్ కాబోతుందో ఖచ్చితంగా నేర్చుకోండి. మీ పనులు ర్యాపిడ్‌గా చేయటం ఎలాగో నేర్చుకోండి.
హ్మ్.
లేకపోతే జాబ్స్ డెఫినిట్‌గా ఇదవుతది.
హ్మ్. సో, అన్వేషిస్తూ ఉండాలి. ఎక్స్‌ప్లోర్ చేస్తూ ఉండాలి.
అవును. అవును.
నాలెడ్జ్ దొరికినప్పుడు ఖచ్చితంగా ఆ నాలెడ్జ్‌ని మీరు వాడుకొని మీరు అప్‌డేట్ అయితేనే మీరు ఈ సర్వైవల్ ఆఫ్ the fittest అన్న గేమ్‌లో ఫ్యూచర్ కోసం ప్రివే ప్రిపేర్ అయి ఉంటారు మీరు.
అవును. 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 అవును.
అదర్‌వైజ్ it's like even కల్లో కూడా మీరు అసలు అనుభవించలేరు ఆ హ్యాపీనెస్‌ని.
కష్టం. అవును.
సో, I think ఇప్పుడు ఇక్కడ ఏంటంటే మీ స్కూల్‌లో చదువుతున్నారా? మీ స్కూల్ ఆహ్, ఎడ్యుకేషన్ కానివ్వండి, కాలేజ్ కానివ్వండి, కాలేజ్‌లో, కార్పొరేట్‌లో అన్నీ అడగబోతున్నారు.
అవును.
మీరు దీంతో పాటు ఇంకా వాల్యూ యాడెడ్ కోర్సెస్ ఏం నేర్చుకున్నారు?
కంపల్సరీగా ఉండాలి డెఫినెట్‌గా.
సో అదర్వైజ్ ఒక బుకిష్ నాలెడ్జ్తో మీరు ఎక్కడ కూడా మీరు సర్వైవ్ అవ్వలేరు.
అవును. అవ్వలేరు.
సో దీనికి మీరు అన్నట్టుగా ఒక టెన్ ఇయర్స్ కావాలంటారా, ఒక ఫైవ్ ఇయర్స్లోనే ఇదంతా అయిపోతుంది అంటారా?
అవ్వలేరు. లేదండి. వ ఇప్పుడు మ్యాక్‌బుక్ రేట్‌కే దొరుకుతుందంటే నెక్స్ట్ టూ మంత్స్‌లోనే అవుతది ఎఫెక్ట్. టెన్ ఇయర్స్ అంత లేదండి. అంత టైం లేదండి. అం అంత స్లోగా లేదు. ర్యాపిడ్‌గా ఇది వచ్చేస్తుంది. చాట్ బాక్స్‌లో వీళ్ళు రీసెంట్‌గా వీళ్ళు చాట్ బోల్ట్ రి రిలీజ్ చేస్తున్నారండి.
Oh God,
అది ఒక్కోటి ఐదు వేలు, పదివేలు కూడా దొరుకుతుంది. దాని మీనింగ్ ఏందంటే వచ్చిన వాళ్ళకి welcome, ఆహ్, thank you for coming అని చెప్పడానికి మనుషులు అవసరం లేదు పదివేలు పెట్టేసి.
oh God,
chat బాక్స్‌ని అక్కడ పెట్టంగానే లోపల రాగానే స్కానర్ దమ్మేం పడుతుంది.
okay
Welcome to you my showroom అని చెప్పేసి అది ఎంచక్కా దండం పెడుతుంది. మీకు ఏ విధంగా హెల్ప్ కావాలో అదే అదే అడుగుతుంది.
okay, oh wow, <laughs>
అందుకని అవి మనుషులకి ఆల్రెడీ రిప్లేస్‌మెంట్ స్టార్ట్ అయిందండి. అది సీరియస్‌నెస్ బిగిన్ అవుతుంది.
ఓకే,
ఒక అమెజాన్ వేర్ హౌస్‌లోనే ఎనిమిది లక్షలు రోబోట్స్ పనిచేస్తున్నాయి అంటే ఊహించుకోండి.
అన్బిలీవబుల్.
వాటికైతే పేమెంట్ అవసరం లేదు.
అవును,
Twenty four into seven work పనిచేస్తా ఉంటే శాలరీ హైక్‌లు అడగవు, స్ట్రైక్‌లు అసలుకే చెయ్యవు, ఈగో ఫీలింగ్స్ లేవు.
అంతే. ఎస్ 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 <laughs> అంతే, అన్నీ మాటి మాటికి చేస్తూ ఉండాలి.
ఎ ఎంత అరిచిన క్వెషన్ అన్ని పడి ఉంటాయి. హ్యూమన్స్ అయితే ఇవన్నీ సాటిస్ఫై చేయాలి కదా! అన్నిట్లో zero error. And yeah! And moreover zero error.
Unbelievable మళ్ళీ.
Yeah! So అందుకని ప్రతి చోట ఇండస్ట్రీ మొత్తం లేదు మాస్ ప్రొడక్షన్ తెస్తుంది.
అవును
ఒకప్పుడు టెస్లా వాళ్ళు గిగా ఫ్యాక్టరీ కాన్సెప్ట్ రాకముందు, టెస్లా రాకముందు ఏంటంటే ఆహ్, ప్రతి కంపెనీకి కావాల్సిన కాంపోనెంట్స్ మొత్తం డిఫరెంట్ డిఫరెంట్ పార్ట్స్ నుంచి వచ్చాయి.
అవును.
ఎగ్జాంపుల్ మారుతి ఒక కార్ అసెంబ్లీ యూనిట్ గుర్గావ్‌లో ఉందనుకోండి, ఆల్ ఇండియాలో ప్రతి డిస్ట్రిక్ట్ నుంచి ఏదో ఒక పార్ట్ వాళ్ళ దగ్గరికి వచ్చాయి. టైర్ ఒకళ్ళు మ్యానుఫ్యాక్చరింగ్, ట్యూబ్ ఒకళ్ళు, క్లచ్ ఇట్లా ఇట్లా. అట్లా టూ హండ్రెడ్ కంపెనీస్ సపోర్ట్ చేసేయి. బట్ ఒకసారి గిగా ఫ్యాక్టరీ ఐడియా వచ్చిన తర్వాత ఒకే కప్పు కింద అన్ని రెండు వందల స్పేర్ పార్ట్లు తయారవుతున్నాయి ఇప్పుడు.
గాడ్,
తద్వారా thirty to forty percent less cost వాళ్ళు ప్రొడ్యూస్ చేయగలుగుతున్నారు.
కాస్టింగ్ కంట్రోల్ అయింది అక్కడ.
బాగా కంట్రోల్ అవుతుంది. ఇక ముందు ముందు రోజుల్లో ఈ ఏఐ పుణ్యం అంటూ ఇంకా ఇంకా కాస్ట్ ప్రొడ్యూస్ చేయబోతున్నారు. అందుకని అంత మాస్ అంతంగా మాస్ ప్రొడక్షన్ అండ్ తక్కువ రేటుకే నీకు దొరుకుతుంది. అందుకని కాంపిటీషన్ టూ మచ్ సివియర్గా ఉంది.
ఎస్,
టూ మచ్ సివియర్గా అన్సర్టినిటీ ఎక్కువ అవుతుంది రాను రాను రాను.
ఇది కరెక్ట్.
దేన్ని దాన్ని ఫేస్ చేయాలంటే ఒకటే షార్ట్ కట్, మనం అప్డేట్ అవటం, స్కిల్ అప్డేట్ చేసుకోవడం ముందు బాటమే.
అంతే, హండ్రెడ్ పర్సెంట్. సో గుర్తుంచుకోండి, అబ్సల్యూట్లీ మీరు కాంపిటీషన్లో ఉండాలి. కాంపిటీషన్లో నుంచి మాయమయ్యారనుకోండి మళ్ళీ రాలేరు. So it's a dangerous game.
అవును అవును.
Thank you very much sir.
Hi, markets చాలా వాలటిలిటీ ఉన్నాయని భయపడుతున్నారా? మార్కెట్ ఆల్ టైమ్ హైలో ఉందని దూరంగా ఉండాలనుకుంటున్నారా? ఏది రైట్ టైం మార్కెట్లో ఎంటర్ అవడానికి, ఏది బెస్ట్ టైం మార్కెట్లో నుంచి బయటికి పోవటానికి తెలుసుకోవాలనుకుంటున్నారా? మార్కెట్లో mutual funds, E T Fs, index funds ద్వారా మనీ మేక్ చేద్దాం అనుకున్నారా? ఇలాంటి మీ డౌట్స్కి క్లారిఫికేషన్ కోసం ఈ webinar E T Fs, index funds and mutual funds కోర్సులో జాయిన్ అవ్వండి. మీ డౌట్స్ క్లారిఫికేషన్ చేసుకోండి. Every month Saturday, Sunday and Monday conduct చేసే ఈ కోర్సులో మీకు ఈటీఎఫ్స్ అంటే ఏంటి, ఇండెక్స్ ఫండ్స్ అంటే ఏంటి, మ్యూచువల్ ఫండ్స్ అంటే ఏంటి, different type of E T Fs, index funds, mutual funds అంటే ఏంటి, ఇందులో ఇన్వెస్ట్ చేయడం ద్వారా లాంగ్ టర్మ్ లో వెల్త్ ఎలా క్రియేట్ చేసుకోవాలా, షార్ట్ టర్మ్ లో ఎలా వెల్త్ క్రియేట్ చేసుకోవాలా, ఎనీబడి can trade programme ఎలా పార్టిసిపేట్ చేయాలా, ఇలాంటి అన్నిటికీ మీకు ఆన్సర్ దొరుకుతుంది. కాబట్టి మీకు ఎవరికన్నా ఇలాంటి వాటిలో వెల్త్ క్రియేట్ చేయాలని కనుక ఇంట్రెస్ట్ కనుక్కుంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయడం ద్వారా మీ సీట్ని బుక్ చేసుకోండి. Thank you.